ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ.
పొలంలో స్వామి గావించ గణపతిలే
అరటి ఫలములు నిమ్మ ఫలములు స్వామి గవింద గణమద్దులేటియా.
బట్టవో కొంగు బట్టవో నా భక్తురాల హరిభక్తురాల.
పట్ట పట్టవే కొంగు పట్టవే నా భక్తురాల హరిభక్తురాల.
అమ్మ భక్తురాలా.
ఏంపా
ఏంపా
ఇవి ఇస్తారు పూలు ఇస్తే బిడ్డలు పుడతారన్నా?
పూలు
ఎవరన్నా చెప్పండి, పూలు ఇస్తే బిడ్డలు పుడతారా?
మో వాళ్ళ
పుడతారులేమ్మా,
అయ్యా నీ మగమ్మ వచ్చింది దేవుడా, నన్ను ఆ మాట చెప్పి కల్లా కనపడంటే మదనపల్లి రెండు పూలు తీసుకోండి అన్న.
వాళ్ళ దేవతలు ఇస్తేనమ్మా.
ఆ పూలు పని చేయమ్మా.
ఞం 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 ఞ వస్తా పని చేస్తాయా?
ఏందిమ్మా
అదే ఞం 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 ఞ.
ఏంది మాటలంటే
సరే స్వామి, మా క్యాలే స్వామి, ఇవేం చేయలేదు స్వామి.
చెప్తా నేనుమ్మా. ఆహా వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ అమ్మ నా వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాల
వార వార శని వారము నాడే ఒక్క పొద్దులమ్మ. వార వార శని వారము నాడే ఒక్క పొద్దులమ్మ. ఓ భక్తురాలా నీవు
తలవంటి తల స్నానము చేసి పూజేయవమ్మ అమ్మ నా భక్తురాల.
అలాంటి తలా ననవు చేసి ఉదయవలేని ఓ భక్తురాలా నీవు.
పుట్టబోయేవో చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు అమ్మ నువ్వు పెట్టవమ్మ.
పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా.
అమ్మ భక్తురాలా, వార వార శనివారం నాడు తలవంటి తల స్నానము చేసి పళ్ళు భోంచేయగా నీకు బాలగర్భం మా భక్తురాలా, బాలగర్భములమ్మ భక్తురాలా.
ఆహా, శనివారం నాడు ఏంది స్వామి, చాలా సంతోషమైన స్వామి.
ఆ పుట్టబోయే ఆ చిన్న ఆడబిడ్డకైనా చిన్నమ్మని పేరు పెట్టి నా కదిరికోవిలికి ఇల్లు తీర్థం పంపేవమ్మా.
అలాగే స్వామి, ఇక నేను వెళ్ళి వస్తాను స్వామి.
అలాగే వెళ్ళిరండమ్మా. ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ మాయ మాయరా గణమతిలే.
బుల్బుల్ మిఠాయినా బొంబాయి మిఠాయినా లాలు మిఠాయినా లబ్బర మిఠాయినా
బుల్బుల్ మిఠాయినా బొంబాయి మిఠాయినా లాల మిఠాయినా లప్పర మిఠాయినా.
ఎవరి కమ్మలు దాండక్క సంతిలేకైన కలాలు మిఠాయినా లబ్బర మిఠాయినా
గవుల కమల రాండక సంచిలే కైన కల్లాల మిఠాయినా లప్పర మిఠాయినా.
అవున కాలు గొలుసులు దాండక్క సంతిలేకైన కలాలు మిఠాయినా లబ్బర మిఠాయినా
కాలగొలుసులు దాండక సంచిలే కైన కల్లాల లబ్బర మిఠాయినా.
ఆందిమో కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఇప్ప నూనె, సంపంగ నూనె, పాలడాయిలు గాళ్ళేమో.
లే పాలనీళ్ళు కాదురా మా యప్ప, పామాయిలు.
ఏ కోడి పుంజు నీకేళ్ళరా. ఆందిమో కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఇప్ప నూనె, సంపంగ నూనె, పాలడాయిలు గాళ్ళేమో.
రే పామాయిల్ రా రే.
కోడి పుంజు రే నీకేళ్ళరా చెంపర్ జుట్టు నా కొడక.
ఏందిరప్ప నువ్వు?
మా పెద్దమ్మ యాప్సేదు తీసుకో, దోశలు బాగా అవుతాయి.
తీసుకోమ్మా పెద్దమ్మ. అయ్యా
వద్దా? వద్దుకుంటే పోయేమైనా
మానవా,
వేణూర్రా తేపలు తేపలు తెచ్చినాడు.
నువ్వెవరు మానవా?
మానేదిలే
మానవా, నువ్వెవరు మానవా?
మానేదిలే. మా నాయన సొత్తు తాగుతాం, తలకు పోసుకుంటాం, మీ నాయన సొత్తు తాగుతానమ్మా. మానే మానేదిలే అయ్యా,
అదేం అదేమన్నా చేసుకో, నువ్వెవరు అంటున్నాను.
మానేదిలే అని చెప్తాను. ఇది
మానవా, నువ్వెవరు అంటున్నాను.
నేనా నేను ఎవరన్నా అయిపోదు.
నువ్వే మానవా?
పొద్దున్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు, బోనీ చెయ్యి.
బోని అనగా?
ఏ పొద్దుంది చెప్ప నీకేమో, బోనీ చెయ్యి.
బోని అనగా ఏమిటి మానవా?
ఈ పొద్దు బాగా జరిగే వ్యాపారము. ఎందుకులా పక్కారం సిక్కు కట్టిన ఆందింగల్లా కొబ్బరి నూనె గల చెప్పు.
నూనెలు అనగా ఏమిటి మానవా?
నూనెలు అంటే తెలుదా?
తెలియదు మానవా.
పని కడ్రాయిలు ఉన్నాయి తీసుకో, జత ముప్పై.
మానవా, మేము వాడతాం అట్లాంటివే?
ఇప్పుడు వేసినావు లేదా? ఇంకైతే తీసుకో,
మేము వాడం మానవా అట్లాంటివే.
నువ్వు బోనీ చెయ్యి.
బోని అనగా ఏమి?
పొద్దున్నే వ్యాపారాన్ని కడ్డం వచ్చిన మా షబ్బర్ నా కొడుకు నేను. నోరు మూసుకొని బోనీ చెయ్యి.
బోని అనగా మాకు తెలియదు మానవా.
ఈ పొద్దు బాగా జరిగే వ్యాపారము. యా ఊరు మందే?
మాది కదిరి మానవా, మా క్షేత్రము కదిరి.
మాది కదిరా. కదిరా ఆ నల్ల చెరువు కాడ ఉండేది.
అవును అవును మానవా.
కదిరిలో నాకందరు తెలుసు, నాకు తెలియకుండా కోనేటి కట్టిన మెట్లు కొట్టాడు రామన్న కొడుక, ఎంగటప్ప మనోడు కదా.
కాదు మానవా. మానవా, మేము కదిరికోవిలు వేలుచున్నటువంటి కదిరి దేవతలం.
దేవతలు యా చెరువులో దేవేదే?
అవును,
ఆ నువ్వేం చెరువులో దేవతనిందే?
ఆ చెరులో దేవదేవతలం కాదు మానవా, పైనుండే దేవతలం.
స్వామి మీరు ఆడుండేదే?
పైన మానవా, మేము జన్మించుట ఎక్కడ
ఎలా చచ్చిపోయినావేమే? పైన ఏం పని ఇంకా? కదిరేంటివే?
ఉండేది కదిరిలో.
అక్కడి నుంచి ఎక్కడ వచ్చినావా?
అవును.
ఏం పని చేస్తావు కదిరిలో?
ఏం పని చేయం మానవా,
ఏం తెగడగా చెప్తావియా? ఏం పని చేయవు?
ఏం పని లేదు
ఆడాసముండా కొడుకా.
మానవా.
ఇంకేం పని చేయకుంటే ఎట్లనేదే కాదు. ఏం పని చేయకుంటే మీకు అన్నం ఎట్లా?
అన్నం భోంచేయం మానవా, మేము అమృతం సేవిస్తాం.
మీ ఊర్లో ఏం రేట్? నైంటీ.
డెబ్బై ఐదు
కరెక్ట్గా చెప్పినావు స్వామి.
కాదు మానవా, కది
అందుకే నిన్న ఈ ఊరు తిట్టేది ఊరికేనా సమ్మె?
మానవా
ఇంకెట్లా అమృతం మీరు?
పంచామృతం.
పాలు, పెరుగు, ఆప్లికాయలు, గొర్రె పిసుకలు వేసి పిసుకుతారు.
అవును మానవా, దానిమ్మ గింజలు.
అది వేరు ఇది వేరు.
అది వేరు ఇది వేరు.
కదిరి దేవుడు అంటున్నావు, ఏమి ఎరకాడ గోళ్ళపల్లికి వచ్చింది?
ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టిండే వరం ఇచ్చాకొచ్చినాం మానవా.
భక్తురాలు తపస్సు పట్టింటే వరం ఇచ్చే కదిరి నుంచి ఇంత దూరం వచ్చినావా?
అవును.
ఎరకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వచ్చినావు స్వామి? కరెక్ట్.
ఏమే
సిమెంట్ల రేక్కింటావు,
అంత కర్మ మాకేం మానవా, మేము మాయమయ్యే దేవతలం.
ఇంకెట్లొచ్చినావా? మాయమైపోయి దేవతలా?
అవును
సమ్మె నిన్ను ఎప్పుడు చూసినలా, ఇప్పుడు అట్లా మాయమైపో సత్య సామి దిక్కు తెలియక.
మానవా, ముందరికి మళ్ళీ కొన్ని గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని కోరుకో, అలాగే మాయమయ్యేదను.
ముందరకు మళ్ళీ కొన్ని గోయిందన్నో ఈ దావుని దూరి దింకో అని వెళ్ళిపోతావు.
లేదు
డీజే కాటికే రాయలు తీసుకునే హస్త
లేదులే, వేడుకో మానవా.
ఇట్లే మాయం గల్లా. చూసుకోండి వదినా చిన్నదినా, రాయలు తీసుకుని వేసే ఎక్కడన్నా పోతే. వేడుకుందినా
వేడుకో మానవా,
వేడుకుందినా.
వేడుకో వేడుకో.
కదిరిదేవుడా వైకుంఠవాస పరందమ్మ మహానుభావ మాయమైపోయి దేవుళ్ళు ఎక్కడా?
కాలు మారుస్తానులే.
మా కాళ్ళ కాడికి తీసేస్తాను నీ కాళ్ళు, అప్పుడే ఆడుండవే.
లేదులే, వేడుకో మానవా.
ఇట్లే మాయముగా. కదిరిదేవుడా వైకుంఠవాస అద్దా అప్పుడే
కాలు మార్చుకుంటానంలే.
మార్చావు మా ఆపకేస్తారు సుటికి. సరే కదిరిదేవుడా వైకుంఠవాస పరందమ్మ మహానుభావ మాయమైపోయి దేవుళ్ళు ఎప్పుడు చూసినా ఒకసారి మాయమైపో సమ్మే కదిరిదేవుడా. నిజంగా దేవుడేరా, నేనే పొరపాటు పడితే మళ్ళా వస్తాడేమో చూద్దాం. కదిరిదేవుడా వైకుంఠవాస నా తప్పు అయిపోయింది ఒకసారి ప్రయత్నంగా సమ్మె.
చూస్తివా మానవా?
చూస్తే నా ముడ్డి కింద అనుకోంటివే. నూట యాభై సార్లు మాయమైంది నేను అట్లయింటే.
కదిరి దూరం అని ఇక్కడే ఉన్నాంలే.
దూరమన్యా కదిరి దేవతలు భక్తురాళ్ళు కొండమ్మకు వరం ఇచ్చింది మీరే.
ఆ అవును మానవా, మేమే.
ఎట్లా కొండమ్మకు వరం ఇచ్చినావు నాకేమన్నా చేసిపో.
నీకేం కావాలి కోరుకో మానవా.
నాకు సమ్మె,
నీకే ఏమి కావాలి కోరుకో మానవా.
నాకు సమ్మె,
నీకే ఏమి కావాలి కోరుకో మానవా, ఇచ్చేదను.
నాకు సమ్మె.
ఏంది స్వామి టైంలో నాకేది?
కోడి పుంజులు నీకేళ్ళరా సెంపర్ జుట్టు నా కొడక బయట రే సమ్మె నాకేమన్నా చేసిపో.
నీకేం కావాలి కోరుకో మానవా, అలాగే ఇచ్చేదను.
చెప్పొద్దునే గుమ్మునుండవు మిసిరికాయలు ఎల్ల నీకు అప్పుడే మర్చిపోతే గుర్తు చేయమని.
ఎలా?
సమ్మె నాకు
నీకే ఏం కావాలి మానవా?
నాకు పెళ్లి గల్ల.
పెండ్లా? చిన్నపిల్లవాడివి కదా నువ్వు.
ఎవరా వెళ్దిద్దినేమే
నువ్వే
అయ్యో
ఈయనకేమన్నా బాలాగ్రాలు ఏమో చూపించండి రా.
ఏంది తీసేది?
ఆధార్ కార్డు ఏం సస్తాను ఓయమ్మా అయ్యో అని
పై జోబులు పెట్టుకోవాయి,
ఆడింది పొద్దువే
కుట్టించల్లా.
సమయ నేను పెద్దోడు అయిపోయినా.
మానవా. అలాగే మూడు సంవత్సరాలకు పెళ్ళి అవుతుంది పో మానవా.
ఇంకా మూడేళ్ళకా
మానవా,
ఎవరు ఏమన్నా ఎక్కడికి పోయినా బట్టనిందే నువ్వు ఎక్కడికి పో అన్నాళ్ళు తట్టుకోలేను కొంచెం ముందరికి రా, నన్ను ఎక్కుదురా, నా మిందకు కాదు రోజులు తగ్గించు.
ఓ సంవత్సరానికి అవుతుంది పో మానవా.
సంవత్సరం కాకుంటే పదహైదు ఏళ్ళు నేను ఉండింది సమయ. ఈ గొల్లపల్లి ఎట్లంటే ఉండేది నాలుగిండ్లే కదా, ఎనిమిది అయింది అనుకో జతలు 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 పనుకుంటారు సమయం. నేను ఒక నేగొని పనుకోళ్ళు సిమెంట్ రోడ్ల నా రగ్గు చినిగిపోయిందే. పన్నెండు గంటలు అయిందనుకో ఒకటే పోటీకెళ్ళి సమయం. రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దాలాన్ని రగ్గు కోసము
ఎలా
నాకు ఫోన్ చేసింటేమే.
ఉండే పుంజులన్నీ ఖాళీ అయిపో సమ్మె.
మానవా? నా భక్తితో అలాగే నీకు పెళ్లి కూడా అయింది పో.
పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయింది మళ్ళీ అది ఇప్పుడు అదే సమయం పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంట్లోకి దోస్తారు, గేటు పెడతారు, మంచు మెరిగిపోతుంది, తెల్ల బట్ట, టపాసాలు, పలకలు.
అదేంటే
మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు చల్లాను రానా.
దేవతలు డ్యాన్స్ చేస్తారేమక, నాకంటే ముందుకు ఎగిరి వస్తాను నువ్వే. ఆ చేయి దించు ఆన్ చేసి నల్లగా అయిపోయింది.
మాకు అలవాట్లేదులే.
అలవాట్లు అయ్యలే వేస్తట్లే. మళ్ళా ఆ ఊర్లోకి బియ్యం తెచ్చిందే శోభనము.
పెళ్ళైన మూడు రోజులకి ఎత్తిన పో మానవా.
అయ్యో ఇప్పుడే అయిపోవాలి సమ్మె శల్య.
అలాగే అయింది పో మానవా.
శోభనం కార్యక్రమం కూడా అయిపోయింది. పోయిరా సమ్మె సమయ కదా అప్పుడు ఇచ్చి పెడతాను నిన్న.
ఏమే
మళ్ళీ శోభనం అయిపోయింది కదా, మళ్ళీ అది ఇప్పుడు
పెళ్ళైన సంవత్సరానికి అయితే పోరు మానవా.
ఏంది నేను చెప్పి అడిగినా, నేను అడిగినాను నిన్ను, నేను అడిగినా సంవత్సరానికి ఏంది చెప్పు మళ్ళీ అడుగుతా.
ఏంది మానవా?
ఓహో, ఆయన ఊహించుకొని చెప్పినా.
నీకు ఇస్తా సపోర్ట్ వచ్చినా అనుకోని సమయ బిడ్డలు కావాలి నాకు.
మానవా పెళ్ళైన సంవత్సరానికి అవుతారు పో.
సంవత్సరానికి బిడ్డలు అయ్యేదే. ఈ పొద్దు రయ్యి రేపు పొద్దున్నే డాడీ డాడీ కోడి పుంజుదే. నువ్వు కుసారా బఠానీలు మగం నా కొడక. పొద్దున్నేకి డాడీ అనల్లా.
ఇంత ఆత్రంగా ఉన్నావు కాబట్టి ఒక మగబిడ్డనిచ్చిన పో మానవా.
నా కొద్ది సమయం మగబిడ్డలు తాగేసి కొడతారు నా కొడుకులు.
ఏమే
ఆడబిడ్డ గల్ల
అలాగైతే ఒక ఆడబిడ్డనిచ్చిన పో.
ఒక బిడ్డ కూడా వద్దు సమ్మె.
ఏమే
ఎవరన్నా కానీ నాకు ఇద్దరు గల్ల.
ఈ కష్టకాలంలో ఎందుకు మానవ ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం పద బాలవాడి స్కూల్కి ఒక్కో బిడ్డకు పదిహేడు కోడి గుడ్లు ఇస్తున్నారు. ఇద్దరు బిడ్డలకు ముప్పై నాలుగు గుడ్లు, నెలంతా తిన్నే నాలుగు గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు కోడి పుంజులు అమ్ముకొని తింటాండారు. మన మగాన్ని అట్లా మెడత కొట్టు ఏటుకో పాతున్నాడు అప్ప. నాకు ఇద్దరు ఆడబిడ్డలు కావాలి సమ్మె.
అలాగే ఇచ్చినాను పో మానవా.
ఇద్దరు ఆడబిడ్డలేనా? నా పెన్ నా పెన్లాం పద్దన్నేకి మళ్ళీ ప్రెగ్నెంట్ అయిపోల్లా.
ఎలా
ఎలా అంటే పాల ప్యాకెట్లు, ఖర్జూరకాయలు, కలకండ, చిక్కీలు, బర్రిపీలు ఇవరు మీ తాతేసాడా?
అంత గవర్నమెంట్ పథకాలకు బతికేద్దామని.
ఇంత ఇంత వస్తాండే ఒకసారికి.
అలాగే ఇచ్చినాను పో మానవా.
కోరిన కోరికలు ఇచ్చిన మహానుభావుడు, వరం ఇచ్చినావు, పెళ్లి చేసినావు, బెడ్లు వచ్చినారు, పెన్లాం వచ్చింది, కోడిగుడ్లు వచ్చినాయి.
అవును వచ్చింది.
నాకేం వద్దుకునే నా పెన్లాము బెడ్లు కోడిగుడ్లు సూపి చేసి వెళ్ళిపో. మగం పగల దెంగేసా పెట్టు.
మానవ మానవా
లే పెట్టు నువ్వా మ్యాన్వే కాదు పెట్టు నువ్వు సూ పెట్టు. ఒక కోడిగుడ్డు చూపించేసి పో సార్లు నువ్వు. ఒక్కరి దెంగేసా మగం పెట్టు.
అందరూ మీ ఇంటి దగ్గర ఉన్నారు పో మానవా.
మా ఇంటికెళ్ళి నీకేం పని?
మేము దేవతలం కదా, లోకమంతా చూస్తూ ఉంటాం.
లోకమంతా చూసి సాయంత్రం ఎనిమిది చింటివే
అంటే
సమే ఇవేం ముద్దుగినే నాకు దేవతలు కనిపిస్తే చాన్నాళ్ళ నుంచి ఒక మాట అడుగుదాం అనుకోండా.
మానవా ఏమే
ఈ పొద్దు నువ్వు కనపడి ఒక మాట చెప్పేసి బసాళ్ళు.
ఏంది అడుగు మానవా.
ఏం లేదు, సాయంత్రం సాయంత్రం వాన పడుతుంది కదా ఇప్పుడు, మీరు దేవతలు పైన ఉంటారు కదా సమ్మె, వాన గట్టిగా పడినప్పుడు బాత్రూమ్ ఎడ కూర్చుంటావా?
అయ్యలే ఎవరు వీళ్ళు? వాళ్ళ ట్రాన్స్ఫరాల మీద పోయేదే.
అట్లనేది సమయ.
మానవా, ఆ
నిజంగా దేవుడైతే మరి నీ నిజస్వరూపం యొక్క ప్రజలకు చూపించగలరా దేవా?
నీకే రూపం కావాలి మానవా?
యాన్న బిరే బిత్తులు చూపించావు, ఆ బాడీ సొల్లాక చచ్చిపోతారు అట్లే. సమయ ఉగ్ర రూపము కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, పేటైనా లేటకాలు నిన్నే నమ్మేను రా, పేటైనా లేటకాలు నిన్నే నమ్మేను.
మానవా.
ఏడువాయి స్వామి దేవుడా, నా స్వామి ఏడువాయి స్వామి దేవుడా.
తండ్రి జో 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 జో. మద్దిలేటి స్వామి కాదు నాశనం కాదు కన్నా బామ్మర్దిడు. మన రార్రా పెండ్లు ఉందని మదనపల్లి పెండ్లికి పిలిచింటే వచ్చినాడు, బాగా తినేసి నూరు రూపాయలు అవాయి సొప్పులు వేసుకొచ్చి ఆడు పెట్టి ఎవరు వెయ్యి రూపాయలు మెట్లు తెంకొని వచ్చాను లోపల. నాకు నరసింహస్వామి తమ్ముడు అంటే మహానుభావుడు, ఆ తరిగొండలో ఉన్నాడు మహానుభావుడు. ఏమి సత్యమో ఏం లోపల కొడుకు హైదరాబాద్ తినేసినాడు. ఆడోళ్ళు మెట్టు ఒకటి మగవాళ్ళు మెట్టు ఒకటి సంకలో పెట్టుకున్నాడు, బస్ స్టాండ్ లేక వచ్చేసినాడు. ఈతాకు వచ్చి నేను కన్నా మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడు అంటే అంత సత్యమైన దేవతడు. ఊరికే వాళ్ళ ఇంట్లో పీజాగర కొట్టేసినాడు, కరెంట్ అయిక ఏమంటుంది ఏం పొద్దున్నే లోపల నా కొడుకు ఏంటి చేయాలి అట్లా పనులు ఈతాకు వచ్చేది నువ్వు వచ్చా వచ్చా వచ్చా. నాకేళ్ళే వదిన పెళ్ళి మన్న పాప మోసం చేయింది.
ఆహా.
నగద్ద పనులు కనిపిస్తాయి అన్ని నేలకి బయట ఒకటి పెట్టుకొని. ఆహా ఆహా అత్త కూతుళ్ళు ఇద్దరని, అత్త కూతుళ్ళు ఇద్దరని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్దదేమ ప్రేమాంగి పెద్దదేమ ప్రేమాన్ని పట్టన్నే లేసినాది, పరకట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరకతోనే కొట్టినది దేవుడు.
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు.
అవురా చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేపినాది, బింది చేతికిచ్చినది దేవుడు, నా ఒళ్ళు ఒళ్ళ చేసినది దేవుడు.
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు.
నేను ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా, ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా, ఇద్దరిని చేసుకుంటే దేవుడు, ఎంత పని చేసుకుంటే దేవుడు. బాబా
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు.
ఆన్యమోకు.
లే ఎతని యాదం ఎత్తరు నువ్వు ఇటు నుంచి. లే.